కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా। కరగ్రాహ్యం శంభోః ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమః తవ చుబుకమౌపమ్యరహితమ్ ॥
అమ్మా పర్వతరాజపుత్రి, నీ తండ్రి అయిన హిమవంతుడు అమితమైన వాత్సల్యముతో తన మునివ్రేళ్లతో పుణికిన నీ చుబుకము అనగా గడ్డము, నీ పతి అయిన పరమేశ్వరుడిచే అదరామృత పానము నందలి ఆసక్తితో మాటిమాటికి తొట్రు పడుతూ పైకి ఎత్తబడిన నీ చుబుకము నీ ముఖము అనే అద్దమునకు పిడి వలె అమరి శివుని చేతితో పట్టుకొనడానికి వీలుగా ఉన్నది చుబుకము. అట్టి అందమైన నీ చుబుకమును ఏ విధంగా వర్ణించగలను?
భుజాశ్లేషాన్నిత్యం పురదమయితుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాలశ్రియమియమ్। స్వతః శ్వేతా కాలాగరుబహులజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతికా।
అమ్మా శాంభవి, నీ కంఠసీమను శివుడు తన బాహువులచే ఆలింగనం చేసుకొనగా నీలో కలిగిన గగుర్పాటుతో రోమాంచమై నీ ముఖకమలమునకు నీ కంఠము నాళముగా మారినట్లు తోస్తుంది. నీ కంఠమున నీవు ధరించిన ముత్యాలమాల, నీవు అలదిన నల్ల అగరుగంధము, ఇవి రెండు కలిసి తెల్లని ముత్యాలకు నలుపు రంగు సోకి నీలంగా కనిపించుచున్నవి. నీ కంఠము తామరతుడు చక్కదనముగా ఉన్నది.
గలే రేఖాస్తిస్రో గతిగమకగీతైకనిపుణే వివాహవ్యానద్ధప్రగుణగుణసంఖ్యాప్రతిభువః। విరాజంతే నానావిధమధురరాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితినియమసీమాన ఇవ తే.
ఓ సంగీత మార్గస్వరరాగ నిపుణ జగజ్జనని, నీ కంఠమునందు కనబడు మూడు భాగ్య రేఖలు వివాహ సమయం అందు శివునిచే కట్టబడిన బహుతంతు అనగా దారములు నిర్మిత సూత్రములను గుర్తుకు తెచ్చుచు నానా విధములైన మధురములైన రాగములకు ఆశ్రయ స్థానములై షడ్జమ, మధ్యమ, గాంధార గ్రామముల ఉనికి యొక్క నియమము కొరకు ఏర్పర్చిన సరిహద్దుల వలె ఉన్నట్లు శోభాయమానంగా ప్రకాశించుచున్నవి.